Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో చిట్టమూరు వెంకటరెడ్డి, చిట్టమూరు సుగుణమ్మ దంపతులు ధర్మకర్తలుగా ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు హనుమాన్ జయంతి సందర్భంగా సువర్చలాదేవి సహిత శ్రీ అభయాంజనేయ స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ప్రభప్రదంగా ఘనంగా నిర్వహించారు. రాజవోలు గ్రామంలో నేడు హనుమాన్ జయంతి పురస్కరించుకొని శ్రీ అభయాంజనేయ దేవస్థానంలో రాజవోలు గ్రామ ప్రజల సహకారంతో ప్రత్యేక కళ్యాణ మహోత్సవము, పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ ప్రత్యేక కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో రాజవోలు గ్రామానికి చెందిన మంతు రామకృష్ణారెడ్డి, గొల్లప్రోలు రవి, మంతు ప్రేమ్నాథ్ రెడ్డి దంపతులు మరియు గ్రామ పెద్దలు ముంగమూరు వెంకటరెడ్డి, సూరం ప్రసాద్ రెడ్డి, గ్రామ సర్పంచ్ గొల్లప్రోలు నరసయ్య యాదవ్ తదితరులు ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనగా గాలిబోయిన రమణయ్య, మంతు ప్రభాకర్ రెడ్డి ఉభయదాతల ఆధ్వర్యంలో గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రీ అభయాంజనేయ స్వామి జన్మదినం సందర్భంగా నిర్వహించిన ఈ ప్రత్యేక కళ్యాణ మహోత్సవ కార్యక్రమం గురించి, స్వామివారి కీర్తి ప్రాముఖ్యత గురించి పూజారి చంద్రశేఖర్ శర్మ భక్తులకు వివరించారు. ఈ కార్యక్రమానికి రాజవోలు గ్రామ ప్రజలు, హనుమాన్ భక్తులు భారీగా హాజరయ్యారు.
గుర్తుపెట్టుకోండి, సూర్యుడి కూతురు సువర్చలాదేవి ఉంటుంది. నా యొక్క నీవిచ్చేటువంటి గురుదక్షిణ ఏంది? నా యొక్క కూతుర్ని వివాహం చేసుకో, అదే నువ్వు నాకు ఇచ్చేటువంటి గొప్ప గురుదక్షిణ అని చెప్పేసి సూర్యుడు సాక్షాత్ ఆంజనేయ స్వామి వారికి చెప్తాడు.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యాయ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నమః. తాంబూలం సమర్పయామి. వాయిద్యం. పూజామజే వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామనమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మహావాసకి
బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్కసదశాశాభం రామదూతం నమామ్యహం. శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థానము, ఏఎస్పేట మండలం, రాజవోలు గ్రామం, నెల్లూరు జిల్లా. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా ఇక్కడ సువర్చలాదేవి సహిత శ్రీ అభయాంజనేయ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఈరోజు ఇక్కడ ప్రప్రథమంగా మొట్టమొదటిసారిగా ఈ గ్రామంలో, ఈ చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని కూడా జరిపిస్తున్నాము. వీటన్నిటికి కూడా ధర్మకర్తలు ఎవరయ్యా అంటే చిట్టమూరు వెంకటరెడ్డి వారి దంపతులు ఇద్దరు కూడా సంకల్పించారు. ఎక్కడా లేని విధంగా ఈరోజు మన యొక్క గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది కదా, మనం కూడా కొత్తగా ఈ యొక్క సువర్చలాదేవి సహిత అభయాంజనేయ స్వామి వారి యొక్క కళ్యాణం మనందరం కూడా జరిపిద్దాము అని చెప్పేసి వారిద్దరు ధర్మకర్తలు ఇద్దరు కూడా సంకల్పించారు. కనుక ఈరోజు ఇక్కడ ఏం కార్యక్రమాలు జరిగాయా అంటే పొద్దున్నుంచి స్వామివారికి విశేషంగా అభిషేకాలు, పంచామృతాభిషేకాలు, అలాగే మహాస్థపనము, అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి నాగవల్లి పత్రార్చన, అలాగే ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి బడబానల హోమము, ఇవన్నీ కూడా ఈరోజు ఇక్కడ కార్యక్రమాలమ్మ. ఈ యొక్క కార్యక్రమానికి యావన్ మంది భక్తులందరూ కూడా వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా జయప్రదం చేశారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.